Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో మినీ స్టేడియంను నెల రోజుల్లో ప్రారంభిస్తున్నట్లు వెల్లడించిన మంత్రి కందుల దుర్గేష్ హర్షం వ్యక్తం చేసిన నిడదవోలు మినీ స్టేడియం సాధన పోరాట కమిటీ సభ్యులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మినీ స్టేడియం పనులు నెల రోజుల్లో ప్రారంభిస్తున్నట్లు నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు కందుల దుర్గేష్ ప్రకటించడం పట్ల నిడదవోలు మినీ స్టేడియం సాధన పోరాట కమిటీ మంత్రి గారికి ధన్యవాదాలు తెలిపింది. నిడదవోలు శ్రీ వెలగపూడి దుర్గాంబ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో నిడదవోలు మినీ స్టేడియం సాధన పోరాట కమిటీ సభ్యులు క్రీడాకారుల సమావేశం వాకర్స్ క్లబ్ అధ్యక్షులు భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా మినీ స్టేడియం సాధన పోరాట కమిటీ కన్వీనర్ జువ్వల రాంబాబు మాట్లాడుతూ 2018 పట్టణంలో వాకర్స్ క్లబ్ సభ్యులు, క్రీడాకారులు, పెద్దలు అందరూ కలిసి మినీ స్టేడియం సాధన కోసం సమావేశం ఏర్పాటు చేసి కమిటీని ఎంపిక చేసి అప్పటి Telugu Desam party MLA Burugupalli Sesharao, chairperson Bobba కృష్ణమూర్తిలకు వినతి పత్రం అందజేశామని వెంటనే స్పందించిన మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు విద్యానగర్లో మినీ స్టేడియం నిర్మాణానికి 2 కోట్లు కేటాయించి పనులు ప్రారంభించారని, ఇంతలో ప్రభుత్వం మారడంతో రివర్స్ టెండరింగ్ అంటూ పనులు నిలిపివేశారని, అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నామని, అయినా వైసీపీ ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని గుర్తు చేశారు. మరలా కందుల దుర్గేష్ చొరవతో మినీ స్టేడియంకు మహర్దశ రాబోతోందని, మినీ స్టేడియం కోసం కృషి చేసిన మంత్రి కందుల దుర్గేష్కు తమ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో walkers club president Bhaskarla Raja Rammohan Roy, ప్రముఖ యోగా గురువు సానెపు సుబ్బారావు, NCN అధినేత నీలం నాగేంద్ర ప్రసాద్, జెంట్రి రాంబాబు, సుంకవల్లి శ్రీధర్, అడ్డాల ప్రభాకర్, సజ్జల గంగాధర్, అనశెట్టి శ్రేణు, బండి బాబు, నాగేశ్వరరావు, కొవ్వాడ బాలు, గౌరీ, గంట బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ దుర్గేష్ గారు, మరి మేమంతా కూడా చిరకాలంగా కోరుకుంటున్న మినీ స్టేడియం నిర్మాణం నెల రోజుల్లోనే ప్రారంభమవుతుందని ప్రకటించారు. మేమంతా కూడా మినీ స్టేడియం సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో మేమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే 2018లో మేమంతా కూడా ఇక్కడ మినీ స్టేడియం సాధన పోరాట కమిటీగా ఫామ్ అయ్యి నన్ను కన్వీనర్గా ఎంపిక చేసిన తర్వాత 2018లో రోటరీ క్లబ్లో జరిగిన ఒక సభలో మేము అప్పటి శాసనసభ్యులుగా ఉన్న శేషారావు గారు, అలాగే బొబ్బా కృష్ణమూర్తి గారికి మేము అందరం కూడా పెద్దలందరూతో వెళ్ళి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించారు. స్పందించిన తర్వాత విద్యానగర్లో మినీ స్టేడియం నిర్మాణం కోసం 2 కోట్ల రూపాయలు కేటాయించి పనులు ప్రారంభించారు 2018లో. తర్వాత పనులు జరుగుతుండగానే ప్రభుత్వం మారింది. గవర్నమెంట్ మారటంతో వాళ్ళు రాజకీయ కక్షాదింపుగా రాష్ట్రం అంతా కూడా అలాగే జరిగింది. రివర్స్ టెండరింగ్ అనే వంకతోటి ఆ మినీ స్టేడియంని వాళ్ళు పని జరగకుండా ఆపేసింది ఆ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్. అప్పటి నుంచి కూడా దపదపాలుగా మేము అందరి సహకారంతో దాని మీద మినీ స్టేడియం నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి అడగటం జరిగింది. అందరికీ తెలుసు క్రీడల యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిన విషయమే. మరి నిడదవోలు ఒకప్పుడు జాతీయ అంతర్జాతీయ గుర్తింపు పొందిన క్రీడాకారులు ఉన్నారు, స్టార్ ఆఫ్ ఇండియాలు ఉన్నారు, అనేక గుర్తింపు పొందిన క్రీడాకారులు ఈ ఊళ్ళో ఉన్నారు, ప్రోత్సాహాలు కూడా ఉండేవారు. అలాంటి క్రమేపీ ఇక్కడ క్రీడా స్థలం లేకుండా పోవడంతో ఆ రోజున కళ ఈ రోజు బోసిపోయింది. మరి ఈ సందర్భంగా మరి మినిస్టర్ గారు కోరిన వెంటనే నెల రోజుల్లోనే ప్రారంభించడం అనేది అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అన్ని పట్టణాల్లో కూడా సొంతంగా ఇండోర్ స్టేడియంలు, మినీ స్టేడియంలు లేదా గ్రౌండ్లు ఉన్నాయి. ఒక నిడదవోలు మినహా నిడదవోలు అసలు ఎక్కడా లేదు. ఏమన్నా ప్రైవేట్ స్థలాల్లో ఎవరైనా నడుచుకుంటే వాళ్ళకి ఇష్టం ఉంటే నడుస్తారు, లేకపోతే పమ్మంటారు. ఇక్కడ కూడా అంతే, గవర్నమెంట్ కాలేజీలో వాళ్ళు ప్రిన్సిపల్ కానీ గవర్నమెంట్ హెచ్ఎంలు కానీ ఆ గ్రౌండ్లో రావద్దంటే మనం చేసేది ఏమీ లేదు. బట్ మనకంటూ సొంతంగా ఉండాలని చెప్పేసి మనం డిమాండ్ మేరకు మీ అందరి సహకారంతో మనం పోరాడాము. కాబట్టి ఆ మినీ స్టేడియం అనేది మనం సాధించుకున్నాము. అందుకని ఈ సందర్భంగా మరి మా మంత్రి గారికి, దుర్గేష్ గారికి మన అందరి తరఫున మినీ స్టేడియం సాధన పోరాట కమిటీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతారు. కోరిక మేరకు దుర్గేష్ గారిని కూడా మా విజ్ఞప్తి చేసేదంటే మంత్రి గారికి ఆ యోగా సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ కూడా కోరుతున్నారు. ఇక్కడ నిడదవోలు ఈ కాలేజీ గ్రౌండ్లో బాగా యోగా శిక్షణ అనేది జరుగుతూ ఉంటుంది. మరి సుబ్బారావు గారు కూడా చాలా సెల్ఫ్లెస్గా ఉద్యమాన్ని, ఈ యోగా ఉద్యమాన్ని మంచి ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకంటే యోగా అంటే ఒక ఉద్యమం లాంటిదే. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం కోసం చేసే కృషిని కూడా మేము అభినందిస్తాం. అది కూడా ఒక సెంటర్ని, యోగా సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే ఇంకా బడ్జెట్ క్రీడలకు సంబంధించి స్టేడియం పెట్టినా ఇంకోటి పెట్టినా కాస్త మంత్రి గారి దృష్టిలో పెట్టుకుని అందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేలాగా ప్రయత్నం చేయాలని మంత్రి గారిని కోరుకుంటున్నాం.